Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ప్రతిరోజు మన ఇంట్లోన కిచెన్లోనే చేసుకునే పనులను సింపుల్గా చేసుకుని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా మంచి కొత్త tips ని అయితే షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. నార్మల్గా ఇప్పుడైతే మనకి సమ్మర్ కదండి. ఈ సమ్మర్లోన మనకి చాలా మందికి కూడా స్కిన్ టోన్ అనేది మారిపోతూ ఉంటుంది, బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదా చాలామందికి. అలా ఇంట్లోనే ఈజీగా ఎటువంటి క్రీములు అనేవి లేకుండా టోనర్ని అయితే మనం తయారు చేసుకోవచ్చండి తక్కువ ఖర్చుతో. కీరా అనేవి మనకి ఖచ్చితంగా ఇంట్లోనే ఉంటూనే ఉంటాయి కదండి. హెల్త్కి ఎంత మంచిదో అలాగే మన స్కిన్కి కూడా చాలా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో దీన్ని మీకు కావలసినంత అంటే నేను ఇక్కడ ఒక పీస్ అనేది తీసేసుకొని నార్మల్గా ఈ విధంగా క్యారెట్ తురుముతాం కదండి, దాంతో అంటే మనం ఈ కీరా జ్యూస్ అనేది తీసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూడండి ఈ విధంగా కొంచెం కీరని అయితే ఎంతవరకు కావాలో అంతవరకు కూడా నేనైతే తురిమేశాను. ఆ తర్వాత ఇంకో బౌల్లోనే తురిమిన దాన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్నట్లయితే మనకి రసం అనేది వస్తుందండి, కీర రసం. ఈ కీర రసం అనేది హెల్త్కి చాలా చాలా మంచిదండి. హెల్త్కే కాదు స్కిన్కి కూడా చాలా మంచిది. నేను తొక్కతో పాటు డైరెక్ట్గా ఈ విధంగా మనం తురిమేశాను అన్నమాట. సో సింపుల్గా ఇలా తురిమేసిన తర్వాత జ్యూస్ సపరేట్ అయిపోయింది చూసారు కదండి. ఇందులో కొంచెం మీకు నచ్చినంత వాటర్ని అయితే యాడ్ చేసేసుకొని దీన్ని ఏదైనా వాటర్ బాటిల్లో కానీ స్ప్రే బాటిల్లో కానీ వేసేసుకొని నార్మల్గా మనం మేకప్ అనేది వేసుకునేటప్పుడు చాలామంది టోనర్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు కదండి. న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేని తక్కువ ఖర్చుతో ఈజీగా ఇంట్లోనే దీన్ని మనము టోనర్ లాగా ఫేస్ మీద, హ్యాండ్స్ మీద, బయటకు వెళ్ళేటప్పుడు గట్టను ఇలా రాసుకున్నాం అనుకోండి, స్కిన్కి మనకి ఎటువంటి ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. ముఖ్యంగా ట్యాన్ అనేది చేరిపోకుండా మచ్చలు లాంటివి గట్టా తగ్గుతాయండి. ఈ సన్ స్క్రీన్స్ అవి రాసే బదులు ఈ విధంగా దీన్ని అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంక సెకండ్ టిప్ని అయితే చూద్దాము. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం ఎప్పుడు బయటికి వెళ్ళిన క్యాంపులకి గట్టను సో వాళ్ళకి తగ్గట్టు సిరప్లు అనేవి ముందుగా సేఫ్టీగా తీసుకువెళ్తూ ఉంటాం కదండి. ఇటువంటి సిరప్లు మనవైనా లేదంటే చిన్నపిల్లలు అయినా హ్యాండ్ బ్యాగ్లో కానీ క్యారీ బ్యాగ్లో కానీ పెట్టామంటే సో జర్నీలో అటు ఇటు కదిలిపోయి లీక్ అయిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది కదండి. ఇలా మనం బాటిల్ పెట్టేటప్పుడు వాటర్ బాటిల్ అయినా లేదంటే ఇటువంటి సిరప్ బాటిల్ అయినా కదలకుండా మనం పెట్టేటట్టే ఉండాలంటే ఒక మంచి టిప్ అనేది తెలుసుకుందాము. డబుల్ సెట్ టేప్ అనేది ఇంట్లో ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది కదండి. దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఎక్కడైతే బ్యాగ్లో కానీ లేదంటే క్యారీ బ్యాగ్లో పెడతామో అక్కడ ఈ విధంగా మిడిల్లోనే అంటించేసుకొని బ్యాక్ సైడ్ ఉండే పేపర్ను రిమూవ్ చేసేసుకొని ఈ బాటిల్ ఈ విధంగా మనం అయితే ఆ స్టిక్కర్ అంటించేసాం అనుకోండి, అస్సలు కదిలిపోకుండా మళ్ళీ మనం తీసినంత వరకు కూడా అలానే నిల్చుని ఉంటాయండి. దీనివల్ల మనకి ఒలిగిపోతాయి అనే టెన్షన్ లేదు, లీక్ అయిపోతాయి అనేది కూడా ఏమీ ఉండదు. చూసారు కదా వీడియోలో క్లియర్గా, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కాబట్టి ఈసారి ఎప్పుడైనా క్యాంపస్కి వెళ్ళేటప్పుడు ఇటువంటి సిరప్లకి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ శ్రమ అనేది తగ్గిపోతుంది. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాం. ప్రతి ఒక్కరికి ప్రతిరోజు చాలా చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్ అండి ఇది. మనం ప్రతిరోజు ఆనియన్స్ అనేవి కర్రీస్ కోసం కట్ చేస్తూనే ఉంటాం కదా.
ఇలా జస్ట్ మనం తొక్క తీయగానే కళ్ళు అనేవి మండిపోయి కళ్ళు వెంబడి వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా.
ప్రతిరోజు
ప్రతిరోజు మనము ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళు మండిపోకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఏమి లేదు, కూలింగ్ వాటర్ని 1 లేదా 2 గ్లాసులు ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. కూలింగ్ వాటర్ అనేది మనము ఉల్లిపాయలు కోసే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ విధంగా వాడుకున్నా సరిపోతుంది అనమాట. సింపుల్గా ఇలా ఆనియన్స్ని కట్ చేసుకునే పక్కన మనము ఈ వాటర్ బౌల్ ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఘాట్ అనేది వాటర్ లాక్కుంటుంది కాబట్టి సో మనకి కళ్ళు మండిపోకుండా ఉంటాయి కాబట్టి సో మనం ఎన్ని ఉల్లిపాయలైనా చకాచకా కట్ చేసేయచ్చండి కళ్ళు మండిపోకుండా. ఇలా అయినా మీరు ట్రై చేయొచ్చు. లేదంటే ఈ కూలింగ్ వాటర్లో ఆనియన్స్ పైన ఉండే పుట్టంతా కూడా తీసేసిన తర్వాత సింపుల్గా ఇలా కూలింగ్ వాటర్లో వేసేసి 1-2 నిమిషాలు ఇలా నానబెట్టేసి మనం కట్ చేసుకున్న కూడాను సింపుల్గా మనకి ఎన్ని ఉల్లిపాయలు కట్ చేసినా కళ్ళు మండిపోకుండా ఉంటాయండి. రెండిట్లో ఏది ట్రై చేసినా కూడా మీకు అసలు కళ్ళు వెంబడి ఒక్క చుక్క వాటర్ కూడా రాకుండా ఉంటుంది. దీని వలన మనము ఎంత పని అయినా సింపుల్గా చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అంటే తప్పకుండా ట్రై చేయండి.
మనలో
చాలా మంది వాకిట్లోనూ ముగ్గు అనేది పెడుతూ ఉంటాం కదండి. చాలా మందికి చెయ్యి తిరగదు, లేదంటే సింపుల్గా పెట్టుకోవడం రాని వాళ్ళు కూడాను ఈ టిప్తో అయితే ముగ్గులు అనేవి చకచక వేసేయచ్చండి. ఏమీ లేదు, ఏదైనా ఒక వాడలేని వాటర్ బాటిల్ తీసేసుకొని క్యాప్కి చిన్న హోల్ అయితే పెట్టుకోండి. సో నేనైతే కొంచెం పెద్ద హోల్ అనేది పెట్టేశాను అన్నమాట. తరువాత ఇలా మనం తీసుకునే వాటర్ బాటిల్లోన పిండి కానీ లేదంటే గాజు సుద్ద అనేది ఉంటుంది కదండి, ఏదైనా మీ ఇష్టం. చక్కగా ఇలా వేసేసుకొని మనం ముగ్గులు అనేవి పెట్టుకున్నాం అనుకోండి. నేను ఇక్కడ పెద్ద కన్నం పెట్టేయడం వల్ల ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. సో అందువల్ల మీరు ఎప్పుడైనా ఈ ముగ్గులు పెట్టుకోవాలనుకునేటప్పుడు చిన్న హోల్ పెట్టుకోండి. సో చాలా చాలా నీట్గా సింపుల్గా కూడా వస్తాయి. సో ఈ టిప్పు వల్ల ఏంటంటే మనకి ముగ్గులు రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా పెట్టొచ్చండి. కేవలం నేను ఇక్కడ ఒక పెద్ద హోల్ పెట్టడం వల్ల మాత్రమే ముగ్గు అనేది ఇలా వచ్చేసింది. లేదు చిన్న హోల్ పెట్టుకున్నట్లయితే చాలా సింపుల్గా నీట్గా వస్తాయి మనకి డిజైన్ అయినా ముగ్గులైనా లైనింగ్స్ అయినా కూడాను. సో ఇలా వాటర్ బాటిల్ లేనట్టయితే మనము ఒక్కొక్కసారి ఆయిలింగ్ చేసే ఆయిల్ డబ్బాలు అనేవి ఉంటాయి కదా, చిన్న చిన్నవి గమ్ము డబ్బాలు గట్టను, అటువంటి యూజ్ చేసిన కూడాను చాలా బాగా ముగ్గులు అయితే వస్తాయి. యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా
ఐదో టిప్ని అయితే చూద్దామండి. నార్మల్గా మనం అప్పుడప్పుడు కూడాను నెయిల్స్కి నెయిల్ పాలిష్ అనేది అప్లై చేస్తూ ఉంటాం కదండి. సో చాలామంది ఫ్యాన్ కింద డ్రై అయినంత వరకు కూడాను ఇలా మనము ఫింగర్ని పెడుతూ ఉంటాము. ఇలా మనము ఎక్కువ శ్రమ పడకుండా ముఖ్యంగా చిన్నపిల్లలకు పెట్టామనుకుంటే చిన్నపిల్లలు అస్సలు కుదురుగా ఉండరు, దానికి దీనికి రాసేసుకొని మొత్తం పాడు చేసేసుకుంటూ ఉంటారు. ఇలా చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు లేదంటే మనకే అర్జెంట్గా ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి, నెయిల్ పాలిష్ ఆరే అంత టైం లేదు అనుకునేటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. కొన్ని సెకండ్లోనే మనకి నెయిల్ పాలిష్ అనేది నార్మల్గా డ్రై అయిపోతుంది అనమాట. కూలింగ్ వాటర్ అనేది తీసేసుకొని చక్కగా ఈ బౌల్లోన మన కాలు ఫింగర్నైనా లేదంటే చిన్నపిల్లలు ఓకే మనము నెయిల్ పాలిష్లు అనేవి పెట్టేటప్పుడు గట్రా వాళ్ళ ఫింగర్స్ అనేవి ఇలా వాటర్లో కొన్ని సెకండ్స్లోనే మనకైతే చాలా తొందరగా డ్రై అయిపోతుందండి. ఎక్కువ సమయం కూడా పెట్టవలసిన అవసరం లేదు. చూసారు కదా, నేనైతే నెయిల్ పాలిష్ అనేది పెట్టేసుకొని చక్కగా జస్ట్ కొన్ని సెకండ్లు మాత్రమే కూలింగ్ వాటర్లో పెట్టాను అనమాట. సో మీకు క్లియర్గా కూడా నేనైతే చూపిస్తున్నానండి. నెయిల్ పాలిష్ మొత్తం కూడా డ్రై అయిపోయింది. సో దీనివల్ల మన టైంతో పాటు మనీ కూడా సేవ్ అవుతుందండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఇంకా ఆరో టిప్ని అయితే చూద్దామండి. నార్మల్గా మనం బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు క్లిప్పులు అనేవి పెడతాం కదండి. క్లిప్పులు అనేవి అస్సలు అవసరం లేదు, కేవలం మనం పడేసే వాటర్ బాటిల్ ఉంటే సరిపోతుందండి. నార్మల్గా మనం ఇంట్లోనే జ్యూసెస్ అని, డ్రింక్స్ అని, వాటర్ బాటిల్స్ అని వాడుతూ ఉంటాం కదా. ఇలా వాడేసిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటారు. ఈ టిప్ తెలిసిన తర్వాత మీరు వాటర్ బాటిల్ పడేయడానికి 100 సార్లు ఆలోచిస్తారండి. బట్టలకు పెట్టుకునే క్లిప్స్ లాగా కూడా మనమైతే వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో దీనికోసం నేను ఇక్కడైతే చిన్న సైజు బాటిల్స్ రెండును, అలాగే పెద్ద సైజు బాటిల్ ఒకటి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా హెడ్కి ఈ విధంగా అయితే మనం బాటిల్ అన్నింటినీ కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి క్లిప్స్ లాగా అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి విపరీతమైన గాలులు అనేవి వేసేస్తూ ఉంటాయి. బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు క్లిప్పులు అనేవి ఎక్కువగా బట్టలకు లేనప్పుడు, లేదంటే ఆ సమయానికి క్లిప్స్ అనేవి మన దగ్గర లేనప్పుడు ఈ వాటర్ బాటిల్స్ అనేవి మనకి క్లిప్స్ కింద చాలా బాగా యూజ్ అవుతాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మనం కూడబెట్టుకొని ఎక్కువగా మనం ఒకేసారి చేసుకుని బట్టలకి క్లిప్స్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా 3 అయితే నేను కట్ చేసేసానండి. సో ఇక్కడైతే మనకి కొంచెం గీసుకుపోకుండా చేతులు పెట్టేటప్పుడు ఈ విధంగా మనమైతే చుట్టూ కత్తిరితో షార్ప్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా క్యాండిల్తో కానీ లైటర్తో కానీ జస్ట్ మనం ఇలా చుట్టూ కూడా రఫ్ చేసామనుకోండి, చాలా సింపుల్గా అయితే మనకు అణిగిపోతుంది అనమాట. ప్లాస్టిక్ అనేది ఈజీగా అంటే మనం పట్టుకునేటప్పుడు గీసిపోకుండా ఉంటుంది. సో ఇలాంటి tips తో మన టైం సేవ్ అవడమే కాకుండా మన మనీ కూడా చాలా ఆదా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు మనం వీటిని బట్టలకు ఎలా పెట్టుకోవాలనేది అయితే చూద్దాము. సో కప్పు కూడా నేనైతే ఓపెన్ చేసి మీకు చూపించాను కదండి. సో ఈ విధంగా మనమైతే వాటర్ బాటిల్స్ క్యాప్స్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బట్టలకు ఏ విధంగా పెట్టుకోవాలనేది అయితే వీడియోలో చూపిస్తున్నాను. వీడియోలో చూడండి ఒక్కసారి. నేనైతే వాటర్ బాటిల్ క్యాప్ను ఓపెన్ చేసేసుకొని బట్టలకి బ్యాక్ సైడ్ వైపు మనం కట్ చేసింది పెడుతున్నాను. క్యాప్ ముందు వైపు ఈ విధంగా నేను నార్మల్గా మనం క్యాప్ ఎలా అయితే క్లోజ్ చేస్తాం బాటిల్స్కి, సో ఆ విధంగా బట్టలకు పెట్టామనుకోండి క్లిప్స్ లాగా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. క్లిప్స్ కంటే కూడా ఇవి చాలా బాగుంటాయండి. ఎందువల్లంటే రెండు బట్టలకు పెట్టడం వల్ల బట్టలు అనేవి చల్లా చెదిరిపోవడం, మనం ఒక్కొక్కసారి బట్టల క్లిప్స్ పెట్టినా కూడాను అవి అటు ఇటు చెదిరిపోయి బట్టలు కూడా మడతలు పడిపోతూ ఉంటాయి కదండి. ఇలా వాటర్ బాటిల్స్ క్యాప్స్ పెట్టడం వలన మనకి ఏంటంటే ఇక్కడ బెనిఫిట్, బట్టలు కూడా మడతలు పడవండి. సింపుల్గా ఎలా ఆరబెట్టిన బట్టలు అలానే ఉంటాయి కాబట్టి ఇస్త్రీ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం వాటర్ బాటిల్స్ తోటే మన మనీతో పాటు టైంను కూడా సేవ్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుందంటే ట్రై చేయడం అయితే మర్చిపోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే tips. I hope ఈ tips మీకు యూజ్ అయినా అనుకుంటున్నాను. tips కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.